K+ News Network presents.
కడపలో బలిజ కాపుల ఆత్మీయ సమావేశం. కడప నగరంలో మేడా కళ్యాణ మండపంలో బలిజ కాపు తెగల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బాలిశెట్టి హరిప్రసాద్ పర్యవేక్షణలో ప్రజాప్రతినిధులకు ఆత్మీయ సన్మానం మరియు రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కాపు నాయకులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
సవినయంగా, సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈనాటి సభా నిర్వాహకులు బాలకృష్ణ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మూర్తి గారిని, సవి మల్లికార్జున గారు జమ్మలమడుగు, శ్రీ నానబాల చలపతి గారు కమలాపురం, గడేకుల రమణ గారు మనులు, రాష్ట్ర కార్యదర్శి శ్రీ కీర్తన గారు, శ్రీ కృష్ణ ప్రభు సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
కొత్తపల్లి సుబ్బరాయుడు, కొత్తపల్లి సుబ్బరాయుడు కాపు చైర్మన్, కాపు చైర్మన్.
సార్, సైడ్ నుంచి sir, sir, side please. Sir, all of you ready, sir.
Kadapa జిల్లా బలిజలకు పెద్దగా జాతి పెద్దలు శ్రీ ఒక చిన్న ఒక 10 ఒక నిమిషం.
మౌనం పాటించడం అంటే మాట్లాడడం కాదు, ప్లీజ్.
తీసుకోండి, తీసుకోండి.
సూక్తులు మనకు మన అందించారు. ఇస్తే నిజంగా మనకు నిజమైన మానవత్వం మనలో వస్తుంది. ఈ రాజకీయ నాయకులు ఉండడానికి అవకాశం కలుగుతుంది. అలాంటి పుస్తకాల్లో యోగ వశిష్ఠుడితో ప్రశ్నించినప్పుడు చెప్తాడు. వాటిని నిజంగా మనం చదువుకుంటే మనకు చాలా జ్ఞానం కలుగు. రాత్రిపూట పడుకునే ముందు ఒక గంట సేపు వాటిని చదివితే నిజంగా మీరు మానవత్వాన్ని పొందుతారు.
మనం రేపు ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎలా అభివృద్ధి పదంలో నడపాలి అనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి వరకు, పరిశ్రమల నుంచి ప్లానింగ్ కమిషన్ వరకు ఆయనకి తెలియని సబ్జెక్ట్ అంటూ లేదు. ఒకసారి మీరు ఆయన మీద కన్స్ట్రక్టివ్గా, నిబద్ధతగా ముందుకెళ్ళి చదివితే వందలు నేర్చుకోవచ్చు, నాతో సహకరించవచ్చు. కానీ జాతి పెద్దల దగ్గర మనం ఎవరి దగ్గర ఉంది నేర్చుకోవడానికి అనడానికి మీ అందరికీ సభాముఖంగా గుర్తు
అవకాశాన్ని వదులుకోవద్దనేసి కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా అన్ని విషయాలు తెలుసు. రాయలసీమలో రాజకీయం నేర్పాల్సిన అవసరం లేదు. తిరుపతి పట్టణానికి ఎన్డీఏ ముఖ్య నాయకులతో మీటింగ్కి వచ్చేటప్పుడు స్వయంగా మన నాయకుడే చెప్పాడు, క్యాన్వాస్ చేస్తే 9 సీట్లు గెలిపించిన ఘనత ఒక పవన్ కళ్యాణ్ గారికే ఉందనేసి కూడా ఈ సందర్భంగా మనం అందరం కూడా గుర్తు చేసుకో మన పవన్ కళ్యాణ్ గారిని చూస్తున్నారు.
మన జాతి రత్నాలలో ఒక రత్నమే మన రామానాయుడు సార్ అని చెప్పి మీ అందరికీ పరిచయం చేస్తూ ప్రసంగించవలసిందిగా శిరస్సు వంచి వేడుకుంటున్నాను. మంత్రి దుర్గేష్ సార్ స్వీట్ తీసుకోండి. ఓకే.